ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు డే త్రీ. మేము తిరుమలలో రూమ్ చెక్అవుట్ చేశాము. అయితే మనం రూమ్ తీసుకునేటప్పుడు వాళ్ళు రూమ్ అమౌంట్తో పాటుగా అడ్వాన్స్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకు చేతికి ఇవ్వడం జరగదు, అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే జరుగుతుంది. కాబట్టి మిగతా అమౌంట్ ఏదైతే ఉందో, అంటే మీరు ఒకవేళ రూము వన్ డేకి తీసుకున్నట్లయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఒకవేళ మీరు రూమ్ ఎక్స్టెండ్ చేసుకుంటే మీరు అడ్వాన్స్గా ఇచ్చిన అమౌంట్లోనే మిగతా హండ్రెడ్ రూపీస్ క్యాల్కులేట్ చేస్తారు. అంటే టూ హండ్రెడ్ తీసుకుంటే మిగతా ప్లస్ ఫోర్ హండ్రెడ్ అనేది మీకు అకౌంట్లో డిపాజిట్ చేస్తారు. అయితే ఒకవేళ మీకు సెవెన్ డేస్లో కనుక ఈ మనీ రీఫండ్ అవ్వకపోతే ఇక్కడ మీకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అలా మేము తిరుమలలో చెక్అవుట్ చేసి రాంబగీచా బస్ స్టాండ్కి వెళ్ళాము. అంటే మనము తిరుమల నుండి తిరుపతికి వెళ్ళాలంటే రాంబగీచా బస్ స్టాండ్కి వెళ్ళాలి. అలాగే మనము తిరుమలలో ఏమైనా చూడాలనుకుంటే మాత్రం బాలాజీ బస్ స్టాండ్కి వెళ్ళాలి. అలా మేము రాంబగీచా బస్ స్టాండ్ నుంచి తిరుపతి శ్రీనివాస బస్ స్టాండ్కి చేరుకున్నాము. దీనికి మాకు పట్టిన సమయం ఒక గంట. తర్వాత మేము అక్కడే బస్ స్టాండ్లోనే టిఫిన్ కానిచ్చేసి తర్వాత స్కూటర్ రెంటల్ గురించి చెక్ చేసాము. అయితే అక్కడ వాళ్ళతో చెక్ చేస్తే వాళ్ళు మాకు స్కూటర్ రెంటల్ బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉందని చెప్పడం జరిగింది. సో మేము ఇక మా దగ్గర ఉన్న లగేజ్ని బస్ స్టాండ్లో ఉన్న క్లాక్ రూమ్ అంటే మన వస్తువులను భద్రపరిచే స్థలంలో పెట్టేసి స్లిప్ తీసుకొని, ఈ స్లిప్ మాత్రం జాగ్రత్త. దాదాపు మనం ఎక్కడైనా స్లిప్ తీసుకుంటే వాటిని మనం ఫోటోలు తీసుకోవడం బెటర్, ఎందుకంటే స్లిప్స్ ఎక్కడ పోతాయో తెలియదు. ఫోన్ మాత్రం మన దగ్గర జాగ్రత్తగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా సరే ఎవరైనా స్లిప్స్ ఇస్తే వాటిని ఫొటోస్ తీసుకోండి. అలా మేము మా లగేజ్ని క్లాక్ రూమ్లో పెట్టేసి బైక్ రెంటల్ దగ్గరికి వెళ్ళేసాము. సో బైక్ రెంటల్ వాడు మన దగ్గర మన డ్రైవింగ్ లైసెన్స్ ఫొటోస్, అలాగే వాడు ఒక ఫామ్ ఇస్తాడు. ఆ ఫామ్లో మన అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తే ఇక మనకి స్కూటీ కానీ బైక్ కానీ ఇస్తాడు. సో వాడు పర్ డేకి ఒక రోజుకి ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. పెట్రోల్ మనకి ఒక హాఫ్ కిలోమీటర్ మందం ఇస్తాడు. సో మీరు ఎంత దూరం తిరుగుతారనే దాన్ని బట్టి మీరు పెట్రోల్ కొట్టించుకోవాల్సి ఉంటుంది. నేనైతే వన్ ట్వంటీ రూపీస్ పెట్రోల్ కొట్టించాను. దీంతో నేను చాలా ప్లేసెస్ తిరిగాను. ఆ ప్లేస్ ఏంటనేది ఇప్పుడు చెప్పను, అవన్నీ మీకు సస్పెన్స్, మీకు వన్ బై వన్ వస్తుంటాయి చూడండి. సో ఇలా నేను six hundred plus one twenty అంటే సెవెన్ ట్వంటీ రూపీస్తో ట్రావెలింగ్ ఛార్జెస్తో నేను ఈ వీడియోలో మీరు చూడబోయే ప్రదేశాలన్నింటినీ కూడా తిరగడం జరిగింది. ఇప్పుడు మీరు చూడబోతున్న ఆలయాన్ని సందర్శించకుండా తిరుమల యాత్ర సంపూర్తి అవ్వదని చాలా మంది చెబుతుంటారు.
ఆ ఆలయమే పద్మావతి అమ్మవారి ఆలయం. ఈ ఆలయం తిరుచానూరు లేదా అలమేలు మంగాపురంలో ఉంది. అలమేలు మంగాపురం అంటే పద్మములో వికసించిన సుందర స్త్రీ అని అర్థము. పూర్వం భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షింపదలచి కోపోద్రిక్తుడై శ్రీ మహావిష్ణువు ఛాతీపై తన్నాడు. అయినను శ్రీ మహావిష్ణువు ఆగ్రహించకుండా అతనికి సేవలు చేశాడు. ఆ దృశ్యాన్ని చూసిన లక్ష్మీదేవి కోపంతో శ్రీ మహావిష్ణువును విడిచి పాతాళ లోకానికి వెళ్ళింది. శ్రీ మహావిష్ణువు శ్రీనివాసునిగా జన్మించి పన్నెండు సంవత్సరాలు తిరుమల కొండల్లో తపస్సు చేయగా పద్మావతి అమ్మవారు తిరుచానూరు కొలనులో ఎర్రని పద్మంపై శ్రీనివాసునికి దర్శనమిచ్చారు. తర్వాత పద్మావతి అమ్మవారు ఆకాశరాజుకు జన్మించి తర్వాత శ్రీనివాసుని కళ్యాణమాడారు. ఆ ప్రదేశమే తిరుచానూరు కొలను. ఇప్పటికి కూడా మీరు ఆ పుష్కరిణి చూడవచ్చు. ఈ పుష్కరిణిలోనే అమ్మవారు దర్శనమిచ్చారని అందరూ నమ్ముతారు. ప్రస్తుతం ఈ ఆలయాన్ని చూస్తే చాలా పెద్దగా ఉంది. ఆలయం ఎంత పెద్దగా ఉందో ఆలయం ముందు ఉన్న కొలను కూడా అంతే చాలా పెద్దగా ఉంది. అమ్మవారు ఫోటోలో చూపించినట్లుగా చాలా ముచ్చటగా ఉన్నారు. చూస్తున్న కొద్దీ చూడాలనిపించింది. అలాగే ఈ ఆలయం చుట్టుపక్కల కొన్ని చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. మీకు సమయం ఉంటే వాటిని కూడా దర్శించండి. తరువాత దర్శించింది కపిలేశ్వర స్వామిని. ఆ ప్రదేశానికి చేరుకోగానే నంది మనకు స్వాగతం పలుకుతుంది. కపిల తీర్థం తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కిలోమీటర్లు, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది శేషాద్రి కొండల దిగువన ఉన్న కపిలేశ్వర ఆలయంలో ఉన్నటువంటి జలపాతం, అదే కపిల తీర్థం. ఇది వంద అడుగుల ఎత్తు నుంచి మనకి ఆలయంలో ఉన్న చెరువులోకి పడిపోతూ ఉంటుంది. ఈ కపిలేశ్వర ఆలయంలో ఉన్న శివలింగం ఇత్తడితో చేయబడింది. కపిల తీర్థం ఆర్చి లోపలికి వెళ్ళగానే అభయాంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ గుడికి ఒక పక్క కపిల తీర్థాన్ని రిప్రజెంట్ చేస్తూ ఒక పార్క్ ఉంటుంది. అది దాటి కొంచెం ముందుకెళ్తే కోదండ రామాలయం ఉంటుంది. ఈ ఆలయంలో సీత రామునికి కుడి పక్కన ఉంటుంది. అయితే మేము వెళ్ళినప్పుడు ఈ ఆలయం మూసివేసి ఉంది. తర్వాత మనకి కపిల తీర్థం అంటే కపిలేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోకి మనం ఎంటర్ అవ్వంగానే మనకి సూర్యనారాయణ స్వామి, వేణుగోపాల స్వామి, అలాగే నరసింహస్వామి గుడి, అలాగే కపిల తీర్థం దర్శనమిస్తాయి. మేము వెళ్ళింది మే నెలలో కాబట్టి కపిల తీర్థం మొత్తం కూడా ఎండిపోయి ఉంది. మీరు కపిల తీర్థం యొక్క అందాన్ని చూడాలంటే మాత్రం వర్షాకాలంలోనే దర్శించాలి.
ఇక ఈ కపిల తీర్థం పక్కనే కపిలేశ్వర స్వామి అంటే మన శివాలయం ఉంటుంది. ఈ శివాలయం తిరుపతిలో ఉన్న ఏకైక శివాలయం ఈ కపిలేశ్వరాలయం. ఇక్కడ కపిల ముని తపస్సు చేసి స్వామివారిని మెప్పించారట. అందుకే ఈ తీర్థానికి ఆయన పేరు మీదుగా కపిలేశ్వరాలయం అని పేరు వచ్చింది. ఈ ఆలయం లోపల నవగ్రహాలు అలాగే చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉంటాయి. అలాగే ఇది ఫారెస్ట్ ఏరియా. ఆలయం నుంచి బయటకు వచ్చాక మనకి ఫారెస్ట్ రిప్రజెంట్ చేస్తూ కొన్ని పార్క్స్ కూడా ఉన్నాయి. అవైతే ప్రస్తుతం మెయింటెనెన్స్ లేక ఎండిపోయినట్టుగా నాకైతే కనిపించాయి.
ఇది రాధాకృష్ణ దేవాలయం. లోపల రాధాకృష్ణ అతనితో పాటు కొంతమంది గోపికల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ ఇస్కాన్ టెంపుల్ చూడడానికి స్కై బ్లూ కలర్ లో చూడడానికి ఎంతో మనసుకు ఉల్లాసాన్ని ఇస్తుంది. చూడడానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇస్కాన్ టెంపుల్ లోపలికి వెళ్లే ముందు మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. తర్వాత ఆలయంలోకి మనం ఎంటర్ అయిన తర్వాత మనకి ముందు భాగాన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. మొదటి అంతస్తులోకి వెళ్ళిన తర్వాత లోపల శ్రీకృష్ణుని జీవితాన్ని తెలియజేస్తూ చిత్రాలు, పెయింటింగ్లు ఉంటాయి. అలాగే ఆలయంలోని ప్రతి స్తంభం మీద శ్రీకృష్ణుని దశావతారాలను తెలియజేస్తూ వర్ణన ఉంటుంది. ఆలయాన్ని చూసినంతసేపు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. పెయింటింగ్లు కానీ ఆ స్ట్రక్చర్స్ కానీ ఏది చూసినా సరే చాలా అద్భుతంగా అనిపిస్తాయి. ఆలయం అయితే సూపర్ గా అనిపించింది నాకైతే. అలాగే ఈ ఇస్కాన్ టెంపుల్ వారు వివిధ సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అలాగే ఇస్కాన్ టెంపుల్ చూసి కిందకు వచ్చేటప్పుడు మనకి ఒక చోట శ్రీకృష్ణుని జీవితాన్ని తెలియజేస్తూ ఒక చిన్న మ్యూజియం లాంటిది కూడా ఉంది. అది పెద్దలకు ఇరవై రూపాయలు, చిన్నపిల్లలకు పది రూపాయల టికెట్ కూడా ఉంది. మీకు ఒక టైం ఉంటే అది కూడా చూడండి. ఈ ఆలయంలో మాకు హనుమాన్ హనుమాన్ జయంతి రోజు వెళ్ళడం జరిగింది కాబట్టి హనుమాన్ని పూజించిన చిత్రాలు కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. మొత్తానికి ఇస్కాన్ టెంపుల్ అయితే చూడడానికి అయితే చాలా.
వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీనివాస మంగాపురం. ఇస్కాన్ టెంపుల్ నుంచి ఈ ఆలయానికి వెళ్లే దారిలోనే తిరుపతి జూ, తిరుపతి యూనివర్సిటీ కూడా కంటపడ్డాయి. ఈ దారి మొత్తం కూడా ఆహ్లాద భరితంగా, ప్రకృతి రమణీయంగా ఉంది. అలా మేము తిరుపతి నుండి పన్నెండు కిలోమీటర్లు, చంద్రగిరి నుంచి మూడు కిలోమీటర్లు, తిరుపతి తిరుమల దేవస్థానం నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం చరిత్ర విషయానికి వస్తే శ్రీనివాసుడు పద్మావతి దేవిని వివాహమాడిన తర్వాత తిరుపతి కొండలలోకి వెళ్తూ నారాయణవనంలో ఆరు నెలల పాటు కళ్యాణి లేదా స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్నారు అగస్త్య మహాముని కోరిక మేరకు. అందుకే ఈ ప్రాంతాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అంటారు. ఈ ఆలయంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. అలాగే వివాహం కాని వారు కూడా ఈ ఆలయంలో కళ్యాణం కోసం కోరికలు కోరుకుంటూ ఉంటారు. తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించలేని వారు తమ కోరికలను తీర్చుకోవడానికి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వస్తూ ఉంటారు. కొండపైన ఉన్న వెంకటేశ్వరుని గర్భగుడిలోనికి వెళ్ళడానికి మనకి ప్రవేశం ఉండదు. కానీ శ్రీనివాస మంగాపురంలోని ఆలయంలో మనం శ్రీనివాసుని చాలా దగ్గరగా చూడవచ్చు. గర్భగుడి దగ్గరికి కూడా మనల్ని రాణిస్తారు. అలాగే ఈ ఆలయం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలయంలో మిగతా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా సందర్శించండి. అలాగే ఈ ఆలయానికి దగ్గరలోనే చంద్రగిరి కోట, అలాగే ఈ ఆలయానికి పక్కనే ఉన్న రోడ్లో లలితాపీఠం కూడా ఉంది, వాటిని కూడా సందర్శించండి.
వెంకటేశ శ్రీనివాస.
ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ లలితా పీఠం. ఇది శ్రీనివాస మంగాపురానికి ఒకటి నుంచి ఒకటిన్నర కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంది. లలితా పీఠం ఇది ఒక ఆశ్రమం అని చెప్పొచ్చు. ఈ లలితా పీఠంలో మనకి ఒక దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయానికి రెండు వైపులా పులితలకాయ ఉంటాయి, అంటే ఎంట్రన్స్ ఎగ్జిట్ అని చెప్పొచ్చు. ఈ ఎంట్రన్స్ ఎగ్జిట్ లోపల మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలాగే అష్టాదశ శక్తిపీఠాల గురించి వివరణ, శిల్పాలు ఉంటాయి. లోపల చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే ఈ రెండు పులితలల మధ్యన లలితాపీఠం అంటే లలితాదేవి అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇది ఒక ఆశ్రమం, ప్రశాంతంగా ఉంటుంది. సో ఇది కూడా చూడదగిన ఒక ప్రదేశం. అష్టాదశ శక్తిపీఠాలు ఇవి పద్దెనిమిది, కానీ యాభై ఒకటి, యాభై రెండు, నూట ఎనిమిది అని వేరు వేరు లెక్కలున్నప్పటికీ పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలు ఉన్నాయి. ఇక శక్తిపీఠాలు అంటే ఏంటి? పూర్వం దక్షరాజు దక్షుడు ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దాక్షాయిని లేదా సతీదేవి. సతీదేవి శివుణ్ణి ప్రేమించి తపస్సు చేసి శివుణ్ణి భర్తగా పొందింది. అయితే దక్షునకు శివుడంటే ఇష్టం లేదు. ఒకనాడు దక్షుడు బృహస్పతి యాగం చేసేటప్పుడు అందరి దేవతలను ఆహ్వానించాడు, శివుణ్ణి తప్ప. అయితే సతీదేవి పుట్టింటి వారు ప్రత్యేకంగా పిలవాల్సిన అవసరం లేదని చెప్పి శివుడు చెప్పినా వినకుండా సతీదేవి ప్రమదగణాలను తీసుకొని యాగానికి వెళ్ళింది. అక్కడ తండ్రి శివుణ్ణి ఆమెను తీవ్రంగా అవమానించాడు. అవమానాన్ని భరించలేని సతీదేవి అగ్నిలో దూకి ఆహుతయ్యింది. అది తెలిసిన శివుడు అక్కడికి వచ్చి యాగాన్ని అంతా నాశనం చేశాడు. తర్వాత సతీ వియోగాన్ని తట్టుకోలేక భార్య మృతదేహాన్ని పెట్టుకొని లోక కార్యాలను మానివేశాడు. దేవతల ప్రార్థనలు మన్నించి మహావిష్ణు సుదర్శన చక్రాన్ని పంపించి సతీదేవి దేహాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు. అలా ముక్కలు ముక్కలుగా అయిన సతీదేవి శరీర భాగాలు అంతటా వ్యాపించాయి. అలా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా మారాయి. మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలలో మన తెలుగు రాష్ట్రాలలో నాలుగు ఉన్నాయి. అది జోగులాంబ, భ్రమరాంబిక, పురుహుతిక, మరియు మాణిక్యాంబ దేవాలయాలు. ప్రతి శక్తిపీఠంలోనూ అమ్మవారు శివుని తోడిగా దర్శనమిస్తారు రకరకాల పేర్లతో. ద్వాదశ జ్యోతిర్లింగాలు. శివునికి రకరకాల పేర్లున్నప్పటికీ మనం అన్ని చోట్ల చూస్తూ ఉంటాం. లింగాకారంలో ఉన్న శివుడికి మాత్రమే పూజలు చేస్తూ ఉంటాం. లింగ రూపంలో ఉన్న శివుడినే జ్యోతిర్లింగం అని అంటారు. ఒక నమ్మకం ప్రకారం శివుడు ఉత్తర నక్షత్రాన ఒక రాత్రి భూమిపై అవతరించారని చెప్పబడుతుంది. జ్యోతిర్లింగాలు మొత్తం అరవై నాలుగు ఉన్నప్పటికీ వాటిలో పన్నెండుకి మాత్రమే ప్రాముఖ్యత ఇవ్వబడింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది ఒకే ఒక జ్యోతిర్లింగం శ్రీశైలం మల్లికార్జున స్వామి. తరువాత మేము దర్శించినది వకులాదేవి ఆలయం. వకులాదేవి అంటే శ్రీనివాసునికి పద్మావతి దేవికి పెళ్లి చేసినటువంటి పెంపుడు తల్లి. ఈమెనే యశోద అని కూడా అంటారు. శ్రీకృష్ణుడి వివాహాన్ని చూడలేని యశోదాదేవి శ్రీకృష్ణుడికి మొరపెట్టుకోగా శ్రీనివాసునిగా మారి తనకు పెళ్లి చేసే అవకాశాన్ని యశోదగా ఉన్నటువంటి వకులాదేవికి ఇచ్చాడు. అందుకే ఈ జన్మలో వకులాదేవి శ్రీనివాసునికి పద్మావతి దేవికి వివాహం వివాహం చేసి తన కోరికను తీర్చుకుందని చెబుతారు. ఇక తిరుపతిలో ఉన్న ఈ వకులాదేవి గుడి ప్రస్తుతం చూడడానికి చాలా అందంగా ఒక కొండపై ఉంది. ఈ ఆలయం చాలా పెద్దగా ఉంది. దీన్ని రీసెంట్ గానే పునర్నిర్మించి వకులాదేవి విగ్రహాన్ని కూడా పునఃప్రతిష్ఠించారు. అయితే పురాణ గాథలలో మూవీస్లో మనం చూసినట్లయితే వకులాదేవి ఒక ఆశ్రమంలో ఒక ఆయాలాగా ఉంటుంది. అయితే ఈ వకులాదేవి గుడిలో మాత్రం వకులాదేవి ఒక శక్తి రూపంలో, అంటే మనము చూస్తుంటాం కదా దుర్గాదేవి, అలాగే గ్రామ దేవతలు అలా అలా అనిపించారు. నాకైతే ఈ వకులాదేవిలో గుడిలోని అమ్మవారు నాకెందుకో వకులామాతలాగా కాకుండా ఒక శక్తిలాగా మాత్రం అనిపించారు. ఈ ప్రదేశం అయితే చూడడానికి చాలా అందంగా ఉంది. అలాగే కొండపై నుంచి సిటీ వ్యూ కూడా, అంటే యాక్చువల్గా చెప్పాలంటే అది సిటీ కాదు, ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరు వ్యూ కూడా చాలా అందంగా అనిపించింది. ఈ ఆలయమే కాక తిరుపతి కొండలలో మనకు రెండు వకులాదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. మొదటిది తిరుపతిలోని కపిల తీర్థం దగ్గర ఉన్న మాలాడి గుండం దగ్గర ఉంది. రెండవది శ్రీవారి ప్రధానాలయంలో విమాన ప్రదక్షిణ మార్గంలో ఆగ్నేయ దిశలో ఉన్న వంటగదిలో ఉంది.
వంటగదిలో ఉన్న వకులాదేవి దగ్గరుండి తన కొడుకుకు కావాల్సిన తినుబండారాలను శుచిగా శుభ్రంగా వడ్డిస్తుంది అని అంటారు. అంతేకాదు, వకులామాతే బంగారు తులసి పత్రహారం అంటే వకులమాలగా మారి శ్రీవారి మెడలో చేరిందని చరిత్ర చెబుతుంది. ప్రస్తుతం ఉన్న వకులాదేవి ఆలయం నూతన ఆలయం. అయితే పదిహేడవ శతాబ్దానికి చెందిన వకులామాత ఆలయం తిరుపతి గ్రామీణ మండలంలోని పేరూరు గ్రామ పంచాయతీ పరిధిలోని పేరూరు కొండపై ఉంది. ఇది తిరుమల కొండలకు పది కిలోమీటర్లు, తిరుపతికి ఐదు కిలోమీటర్లు ఉంది. అయితే మొదట్లో ఈ వకులాదేవి ఆలయం ఎటువంటి సంరక్షణకు లోనవ్వలేదు. తర్వాత ఈ పేరూరు కొండ కూడా మైనింగ్కి గురైంది. చివరికి వకులాదేవి ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. అక్కడ గ్రామీణ ప్రజలు, స్థానికుల చొరవతో తర్వాత కోర్టు కేసు జరగటం, తర్వాత మరలా వకులాదేవి ఆలయం పునరుద్ధ
Radhe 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 Govinda Radhe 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 Govinda Radhe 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 Govinda Radhe Radhe.
తరువాత మేము దర్శించుకున్నది గోవిందరాజస్వామి ఆలయం. ఇది తిరుపతి పట్టణంలోనే ఉంటుంది. ఇది కూడా ఇస్కాన్ టెంపుల్ కు దగ్గరలో ఉంటుంది. ఇది తిరుపతి రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న కోనేటి గట్టున ఉంది. ఇక్కడ చెప్పబడే గోవిందరాజస్వామి వెంకటేశ్వరుని స్వామికి అన్నాని అంటారు. తమ్ముడి వివాహానికి కుబేరుడు అప్పుగా ఇచ్చిన ధనాన్ని కొలిచి కొలిచి అలసిపోయి దిగువ తిరుపతిలో విశ్రాంతి తీసుకుంటున్నాడని చెప్పబడుతుంది. ఆలయానికి రెండు గోపురాలు ఉన్నాయి. ఇవి కూడా చాలా పెద్దవి. బయట ఉన్న గోపురం చాలా పెద్దది, లోపల ఉన్న గోపురం చాలా పురాతనమైనది. ఈ ఆలయంలో ఉన్న గోవిందరాజ స్వామి ఆదిశేషునిపై పడుకున్నట్లుగా ఉంటారు. అంతేకాదు, ఈ ఆలయంలోని విగ్రహాలు అన్నీ కూడా చాలా పెద్దవిగా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు గుడి ముందు పెద్ద కోనేరు కూడా ఉంది. ఇక్కడ ఉన్న మూల విగ్రహం మట్టితో చేసినందువలన అభిషేకాలు చెయ్యరు. ఇక చరిత్ర విషయానికి వస్తే మీరు దశావతార మూవీ చూసే ఉంటారు. దాంట్లో శివభక్తులు వైష్ణవ భక్తులు కొట్టుకొని చివరికి విష్ణు విగ్రహాన్ని సముద్రంలో వదిలేస్తారు. సేమ్ ఇక్కడ కూడా అదే జరిగింది. ఇది జరిగింది చిదంబరంలో. చిదంబరంలో ఇలా జరిగిన తర్వాత వైష్ణవ భక్తులు భయంతో చిదంబరంలోని ఉత్సవమూర్తులను తీసుకొని తిరుపతికి చేరుకున్నారు. తిరుపతికి చేరుకున్న తర్వాత రామానుజాచార్యులు కలిసి చిదంబరంలోని గోవిందరాజస్వామి ప్రతిమగా ఇక్కడ ఒక విగ్రహాన్ని తయారు చేపించి అలాగే ఉత్సవమూర్తులను కొలుస్తూ ఈ ఆలయాన్ని తర్వాత నిర్మించడం జరిగింది. ఈ ఆలయమే గోవిందరాజస్వామి వారి ఆలయం. అయితే తిరుమల శ్రీనివాసుడు, తిరుపతి గోవిందరాజులు రెండు విష్ణు స్వరూపాలే అయినప్పటికీ ఈయనను శ్రీనివాసుడికి అన్నగా భావిస్తూ ఉంటారు భక్తులు. చాలా మంది భక్తులు తిరుపతిలోని గోవిందరాజస్వామి దర్శనం చేసుకునే కొండ ఎక్కుతారు కూడా. ఈ గోవిందరాజస్వామి ఆలయాన్ని చూడడానికి ఎంత లేదన్నా గంట సమయం వరకు పడుతుంది. కాబట్టి మీ సమయాన్ని చూసుకొని మొత్తాన్ని కవర్ చేయండి. ఇంతటితో డే త్రీ ముగిసింది. తరువాత మేము మా బైక్ని బైక్ రెంటల్ వాడికి ఇచ్చేసి మా డిపాజిట్ మనీ తీసుకోవడం జరిగింది. తరువాత మేము శ్రీకాళహస్తికి బయలుదేరాము. ఆ రాత్రే మేము శ్రీకాళహస్తి చేరుకున్నాము. నెక్స్ట్ వీడియోలో డే ఫోర్ శ్రీకాళహస్తి చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe. ఏం?